అందరికీ నమస్కారం. నిన్ననే దీపావళి పర్వదినం అయిపోయింది. ఇక ఈరోజు రైస్ మిల్లింగ్ టు కోవూరు, కోవూరుకి, నెల్లూరు జిల్లా కోవూరుకి రైస్ ఆడించి, మిల్లింగ్ చేసి, ప్యాకింగ్ చేసి, ట్రాన్స్పోర్ట్ చేయడం జరుగుతుంది. కుటుంబ సభ్యులు కానీ, బంధువులు కానీ, స్నేహితులు కానీ, శ్రేయోభిలాషులు కానీ, రైస్ వినియోగదారులు కానీ రైస్ అయిపోతుండగా ఒక 3 రోజుల ముందు, ఎందుకంటే వానలు పడతా ఉన్నాయి, వర్షాలు, వానలు పడుతున్నాయి కాబట్టి ముందుగా మనకి ఇంటిమేట్ చేస్తే మనం ఆడించి, మిల్లింగ్ చేసి, ప్యాకింగ్ చేసి, ట్రాన్స్పోర్ట్ చేయడం జరుగుతుంది. ఉదయం నుంచి మధ్యాహ్నం దాకా పనులు, ఇంకా బీపీటీ 5204 మొదలు పెట్టడం జరుగుతూ ఉంది. ఉదయం నుంచి మధ్యాహ్నం దాకా పొలం పనులు, మధ్యాహ్నం నుంచి సాయంత్రం దాకా రైస్ మిల్లింగ్, ప్యాకింగ్, ట్రాన్స్పోర్టింగ్. వినియోగదారుల గమ్యస్థానాలకు చేరినప్పుడే అది అంతిమ విజయం. ఆ విధంగా ఆర్డర్ ప్రకారం మనం ఆడించడం జరుగుతూ ఉంటుంది. కరెంటు బిల్లు కాలినప్పటికీ, టైం తీసుకున్నప్పటికీ కూడా ఆర్డర్ ప్రకారం ఆడించడం జరుగుతుంది. ఈ రోజున కోవూరుకి, కోవూరు రైస్ పంపించడం జరుగుతూ ఉంది. Okay, thank you.